It's breaking news. Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు విదేశీ పర్యటనలో ఉన్నారు. దావోస్లో జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు సీఎంలు పాల్గొననున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వ్యాపార దిగ్గజాలతో భేటీ కానున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. నూతన విధానాలు, రాష్ట్ర అనుకూలతలను సదస్సులో వివరించనున్నారు. అలాగే పెట్టుబడులను ఆహ్వానించనున్నారు. దావోస్లో 4 రోజుల పాటు సీఎం చంద్రబాబు బృందం పర్యటించనుంది. దావోస్ కు చేరుకున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సింగపూర్ పర్యటనలో వరుసగా పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. 3 రోజులు సింగపూర్లో పర్యటించిన సీఎం, మంత్రులు బృందం పెట్టుబడులపై పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అక్కడి నుంచి దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల బృందం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విదేశీ పర్యటనలో ఉన్నారు. దావోస్లో జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు సీఎంలు పాల్గొననున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వ్యాపార దిగ్గజాలతో భేటీ కానున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. నూతన విధానాలు, రాష్ట్ర అనుకూలతలను సదస్సులో వివరించనున్నారు. అలాగే పెట్టుబడులను ఆహ్వానించనున్నారు. దావోస్లో 4 రోజుల పాటు సీఎం చంద్రబాబు బృందం పర్యటించనుంది. దావోస్ కు చేరుకున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సింగపూర్ పర్యటనలో వరుసగా పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. 3 రోజులు సింగపూర్లో పర్యటించిన సీఎం, మంత్రుల బృందం పెట్టుబడులపై పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అక్కడి నుంచి దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల బృందం.